రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 26వ వచనము. ప్రాణము లేని శరీరము ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. హల్లెలూయా. ఇక్కడ కనుక మనం చూస్తే మరి చాలామంది క్రైస్తవులు మేము విశ్వాసులమని చెప్పుకుంటూ ఉంటారు, కానీ వారు దేవుని కోసం ఎలాంటి క్రియలు కూడా చేయరు. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, మనకు విశ్వాసం ఎంత ముఖ్యమో క్రియలు కూడా అంతే ముఖ్యమైనటువంటి విషయం. మరి ప్రాణం లేకుండా శరీరం ఉంది అంటే శరీరంలో ప్రాణం ఉంటేనే దానికి ఒక విలువ అనేది ఉంటుంది. లేకపోతే శరీరంలో ప్రాణం లేకపోతే అది ఎలాగా మృతమైనదని చెప్తాం కదా. మరి అదే విధముగా మనము విశ్వాసులుగా ఉన్నప్పుడు మనము దేవుడిచ్చినటువంటి లేదా దేవుడు చెప్పినటువంటి క్రియలను జరిగించేటువంటి వారముగా ఉండాలి. విశ్వాస సహితమైనటువంటి క్రియలు మనం చేసినప్పుడే మన విశ్వాసము మరి కరెక్ట్గా ఉన్నప్పుడు కరెక్ట్గా ఉంటుంది అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి నేను విశ్వాసిని, నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, దేవుడి పైన నాకు అపారమైనటువంటి నమ్మకం ఉంది అని చెప్పి మనం ఏదైనా కష్టం వచ్చినప్పుడు భయపడి దేవుణ్ణి కాకుండా ఇతరులను ఆశ్రయిస్తే అది మరి క్రియ జరిగినట్ట లేదు కదా. అదే విధంగా మనము మరి పేదవాళ్ళకి సహాయం చేయలేనటువంటి వారముగా ఉంటే, మనము దుఃఖపడేటువంటి వారిని ఆదరించలేనటువంటి వారుగా ఉంటే, మన పొరుగు వారిని మనం ప్రేమించలేనటువంటి వారముగా ఉంటే, మరి ఇవన్నీ కూడా మరి విశ్వాసులైనప్పటికీ క్రియలలో చేస్తున్నటువంటి లోపము కదా. మరి అలాంటిటప్పుడు మన విశ్వాసము ఎలా ఖచ్చితంగా ఉండగలుగుతుంది? మనము విశ్వాసులు మనం చెప్పుకోవాలంటే మనము దేవుణ్ణి నమ్మడంతో పాటుగా మనం చేసేటువంటి పనుల్లో ఆ విశ్వాసం అనేది కనిపించాలి. మరి అబ్రహాము కూడా తన యొక్క విశ్వాసాన్ని ఎలా కనపరిచాడు అని అంటే, మరి తన బిడ్డను, ఏకైక బిడ్డను ఇస్సాకును బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అది తన యొక్క విశ్వాసము, తన యొక్క క్రియ కదా. అక్కడ క్రియ చేశాడు కనుకనే తన యొక్క మరి విశ్వాసము మనకి కనిపిస్తుంది. అదే నీతిగా కూడా దేవుడు దాన్ని తీర్చినట్టుగా మనము చూస్తాం. మరి అట్టి రీతిగానే మనము దేవుని కొరకు ఏదైనా చేసేటువంటి వారముగా ఉండాలి. మనము మరి మన యొక్క క్రియలు చేసేటువంటి వారముగా ఉండాలి. విశ్వాసం ఉండాలి, క్రియలు ఉండాలి. అప్పుడు మాత్రమే అది విశ్వాసము నీతిగా ఎంచబడుతుంది అనేటువంటి విషయము దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి రాహాబు కూడా అంతే కదా. మరి రాహాబు అక్కడ దేవుడు గొప్పవాడని ఎప్పుడైతే తను తెలుసుకుందో అక్కడ వేగులు వారిని దాచిపెట్టింది, క్రియ చేసింది. మరి మనము కూడా మన యొక్క విశ్వాసంతో పాటు దేవుడు మనకు చెప్పినటువంటి క్రియలను మనం చేసేటువంటి వారముగా ఉండాలి. లేకపోతే అది మృతము అనేటువంటి విషయము దేవుని యొక్క వాక్య భాగం తెలియజేస్తుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. ఆ విశ్వాస ఎప్పుడైతే ఉంచామో దానికి తగినటువంటి జీవితం మనం జీవించుదాం. అప్పుడు మన యొక్క క్రియలు కనిపిస్తాయి, మన యొక్క విశ్వాసం కూడా మరి ఇంకా అభివృద్ధి చెందుతుంది. కనుక అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. మేము ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్య, మీకు వందనాలు. సర్వాధిపతి, మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు మేము తెలియచేసుకుంటున్నాం. ప్రభా, మా ప్రార్థన ఆలకించి అంగీకరించండి. ఆయా క్రియలతో కూడినటువంటి విశ్వాసం మేము కలిగి ఉండుటకుని సహాయం దయచేయమని, మీరు మాకు ఇచ్చిన ఆజ్ఞలన్నీ పాటిస్తూ ప్రభా, అయా నా తండ్రి, నా ప్రభా, ఇతరులకు సహాయపడేటువంటి వారంగా మేము ఉండగలుగుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.